Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈ రోజు అయితే హనుమంత్ అన్న గారితో మళ్ళీ ఒక కొత్త ప్రోడక్ట్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నా, మీకు పరిచయం చేస్తున్నా. అదేంటంటే ఇంతకు ముందు తెలియదన్న, ఇప్పుడే కొత్తగా తెచ్చిండు ragiladdu. మొన్న తెచ్చింది ఏంటంటే రాగి మిక్చర్ తెచ్చిండు, రాగి మిక్చర్ తెచ్చిండు. ఇప్పుడైతే ragiladdu తెచ్చిండన్న. చాలా స్మూత్గా ఉంది, అసలు నోట్లు వేసుకుంటే కరిగిపోయేటట్టుంది. అది కూడా అసలు అది కూడా ఎట్లా తయారు చేస్తారు ఏంటి అన్ననే అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్నగారు.
ఇది ఏం లేదండి,
ఓపెన్ చేయి బాక్స్.
దీంట్లో పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఎక్కువ పడాయండి. దీంట్లో బెల్లము, రాగి రవ్వ, పిండి కాదు రాగి రవ్వ కరకర ఉంటుంది మంచిగా, సన్నగా రాగి రవ్వలాగా చేస్తాం మేము.
ఓకే ఓకే ఓకే, లైట్గా మొత్తం పిండిలా కాకుండా.
పిండిలాగా కాకుండా, పిండిలాగా అయితే సున్నుండలాగా అయిపోతుంది. అది కూడా మీకు మేము సున్నుండ కూడా రవ్వలాగానే చేసి చేస్తే బాగుంటుంది.
ఓకే ఓకే
పిండిలాగా అయితే అది స్మూత్ ఉండదు. అయితే ఇది రవ్వలాగా రాగి, ప్యూర్ బెల్లము, ప్యూర్ నెయ్యి అండి, అంతే. ఇలా మూడే ఇంకా ఇంగ్రీడియంట్స్ అంతే, ఇంకా వేరేది ఏం లేదు.
ఓకే, నెయ్యి, మూడు ఐటమ్స్: బెల్లము, నెయ్యి, రాగి రవ్వ.
బెల్లము, నెయ్యి, రాగి రవ్వ, మంచి మంచి రాగులు, ఫైన్ రాగి రవ్వ, చాలా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, కానీ ఇది కూడా స్మెల్ భలే వస్తుందన్న.
అసలు మీకు తింటే తెలుస్తుంది ఒక ఎంత.
జస్ట్ ఇట్లా ఓపెన్ చేయగానే మంచి నెయ్యి వాసన వస్తుంది.
మళ్ళీ ఇదేంది మీకు మంచి కాల్షియము, మంచి ఐరను, అసలు చలువ ఒక్కటి కాదు, రాగి వల్ల మీకు ఎన్నో బెనిఫిట్స్.
ఎండాకాలంలో సల్వా కూడా రాగులు.
ఒక ఇప్పుడు అన్నం తింటే ఏమొస్తుంది?
ఓకే,
ఏం రాదు బలము.
ఆ వైట్ రైస్ తింటే ఏముండదు.
అంతా వైట్ రైస్ తింటే ఏముండదు. ఇది ఒక లడ్డు తిన్నారనుకోండి రోజు, సేమ్ మనకు నువ్వు లడ్డు నువ్వు నువ్వు లడ్డు తింటే మీకు ఎంత శక్తి వస్తుందో, ఈ రాగులు లడ్డు తింటే కూడా అంతే శక్తి వస్తుంది.
ఓకే, ఒక రవ్వ లడ్డు, ఒక్క రవ్వ లడ్డు, ఒక్క డ్రై ఫ్రూట్ లడ్డు తింటే చాలు రోజు.
మళ్ళీ సరిపోతుంది. ఒక నువ్వు లడ్డు, ragiladdu, ఒక నువ్వు లడ్డు, ఒక డ్రై ఫ్రూట్ లడ్డు రోజు ఒకటి.
ఓకే, అది రోజు ఒకటి తింటే మస్తు ఎనర్జీగా.
అంటే డబ్బులకు ప్రాబ్లం ఏం లేదు, రోజు ఇదైనా తిని హాయిగా ఉండొచ్చు, అన్నం తినకుండా నడుస్తుంది.
ఓకే
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిన్నా కూడా అట్లా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది,
ఓకే ఓకే ఓకే, చాలా స్మూత్గా ఉంది లడ్డు కూడా చూడడానికి. అసలు తింటేనే తినాలన్నంత నోరు ఊరుతుంది నాకైతే.
ఊరుతుంది అంతే
ఎప్పుడు తిందామని. తర్వాత ఒక్కటైతే తిని చూద్దాం బాక్స్ తర్వాత.
అంతే. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇది వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటుందండి
ఓకే, నూట ముప్పై ఐదు రూపాయలు దీని కాస్ట్ వచ్చేసి. పావు కిలో డబ్బా. ఇందులో ఎన్ని వస్తున్నాయన్నా?
డబ్బా.
రెండు, నాలుగు, ఆరు, ఆరు పీసులు, సిక్స్ పీసెస్ అయితే ఉన్నాయి లడ్డూలు.
ఆరు వస్తాయి.
ఆరు పీసులు నూట ముప్పై ఐదు రూపాయలు కాస్ట్, పావు కిలో ఉంటుంది డబ్బా వచ్చేసి. ఇప్పుడే ఆర్డర్ పెట్టండి. ఇది Hyderabad city, Karmanghat X road మా షాప్ అడ్రస్ అయితే. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇస్తాను, కావాలంటే ఇప్పుడే ఆర్డర్ పెట్టండి, మీ ఇంటికే పంపించేస్తాం. ఇప్పుడే కొరియర్లో పంపిస్తాం. హైదరాబాద్ సిటీ అయితే బైక్ బుక్ చేసి పంపిస్తాం. అన్నగారు మంచి లడ్డు తెచ్చినందుకు వెరీ వెరీ thanks మీకు. ఇంకా ఇలాంటి చాలా ఐటమ్స్ అయితే ఇంకా చాలా రకాల
ఇంకా ఎన్నో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ షేర్ చేసినందువల్ల ఇంకా మీకు కొత్త కొత్త ప్రోడక్ట్లు మేము పెడుతుంటాము.
కొత్త కొత్త ఐటమ్స్ అయితే పరిచయం చేస్తుంటాము. హనుమంత్ అన్నగారికి అయితే స్పెషల్ thanks చెప్దాం, ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ చాలా తీసుకొస్తున్నందుకు వెరీ వెరీ thank you అన్న.
ప్రభాకర్ గారు పెడతా ఉంటారు మీకు.
ఓకే రైట్, బాయ్ బాయ్ అందరికీ.
బాయ్ బాయ్ అండి.